నమస్కారం, కొలుగూరి 24/7 న్యూస్ టీవీకి స్వాగతం. గ్రహణం అనగానే అందరికంటే ఎక్కువగా భయపడేది, ఆందోళన చెందేది గర్భిణీ స్త్రీలు, వారి కుటుంబ సభ్యులు. కడుపులో బిడ్డకు ఏమవుతుందోనని కంగారు పడుతుంటారు. ఈ చంద్రగ్రహణం గురించి గర్భిణీ స్త్రీలకు ఎన్నో అపోహలున్నాయి. ఈ రోజు వాటిలో నిజ నిజాలేంటో తెలుసుకుని శాస్త్రం చెప్పిన అసలైన జాగ్రత్తలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక విషయాన్ని స్పష్టం చేస్తున్నాను. గ్రహణం వల్ల గర్భంలోని శిశువుకు ఏదో అయిపోతుందని భయపడడం అనవసరం. కానీ మన శాస్త్రాలు కొన్ని జాగ్రత్తలు సూచించాయి. అవి తల్లిని, బిడ్డను ప్రతికూల శక్తుల నుంచి కాపాడడానికే. అపోహలు వాస్తవాలేంటో చూసినట్లయితే, అపోహ: గ్రహణం చూస్తే బిడ్డకు అవలక్షణాలు వస్తాయి. ఇక వాస్తవం ఏంటంటే దీనికి శాస్త్రీయ ఆధారాలు లేవు. కానీ గ్రహణ సమయంలో వెలువడే అతినీల లోహిత కిరణాల వంటివి సున్నితంగా ఉండే గర్భిణీలపై ప్రభావం చూపకుండా ఉండడానికి బయటకు రావద్దని చెప్తారు. అలాగే శాస్త్రం ప్రకారం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఒక్కొక్కటిగా చూస్తే, మొదటిది, గ్రహణ సమయంలో ఇంటి నుంచి అస్సలు బయటకు రాకూడదు. కిటికీలు, తలుపులు మూసి ఉండడం ఉత్తమం. రెండవది, కత్తిరించడం, కుట్టడం వంటి పనులు చేయకూడదు. ఇది బిడ్డకు గ్రహణ మొర్రి వస్తుందనే నమ్మకానికి దారితీసింది. ఆ సమయంలో ఏకాగ్రత లోపించి ప్రమాదాలు జరగకుండా ఉండడానికి. మూడవది, గర్భ రక్షాంబిక స్తోత్రం, సంతాన గోపాల మంత్రం లేదా మీకు నచ్చిన దైవ నామాన్ని జపించడం వల్ల తల్లి బిడ్డ ఇద్దరికీ రక్షణ కవచంలా పనిచేస్తోంది. నాలుగవది, మీ దగ్గర దర్భగడ్డిని ఉంచుకోవడం వల్ల అది ప్రతికూల శక్తిని గ్రహిస్తోంది. ఐదవది, సాధారణ నియమాలే వర్తిస్తాయి. అత్యవసరమైతే పాలు, పండ్లు తీసుకోవచ్చు. ఆరవది, మంత్రం జపిస్తూ లేదా పుస్తకం చదువుతూ మెలకువగా ఉండాలి. కాబట్టి గర్భిణీ స్త్రీలు భయపడకుండా ఈ సాధారణ జాగ్రత్తలు పాటిస్తే చాలు, మీరు మీ బిడ్డ క్షేమంగా ఉంటారు. ఇక గ్రహణం వల్ల కలిగే సర్వ దోషాలు పోవాలంటే ఎలాంటి పరిహారాలు చేయాలి? ఏ ఒక్క మంత్రం జపిస్తే సకల దోషాలు తొలగిపోతాయి? ఆ శక్తివంతమైన చంద్ర గ్రహణ పరిహారాల గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే ఈ వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కొలుగూరి 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.